మీరెప్పుడైనా ఆలోచించారా, ఒక మనిషి జీవితాన్ని ఒకే ఒక్క ఆలోచన ఎలా మార్చేస్తుందో? ఇది ఇద్దరు సాధారణ రైతుల కథ. వారి నిర్ణయాల వల్ల తదుపరి జన్మ ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. ఒక గ్రామంలో ఇద్దరు రైతులు ఉండేవాళ్లు. వాళ్ళు తమ కుటుంబాలతో కలిసి నిత్యం కష్టపడి వ్యవసాయం చేసేవాళ్లు. వాళ్ల లక్ష్యం తమ కుటుంబాన్ని పోషించడం. ఒకరోజు అనుకోకుండా ఇద్దరూ ఒకేసారి చనిపోయారు. చనిపోయిన తరువాత వారు పైలోకానికి వెళ్లారు. అక్కడ దేవుడు వారిని చూసి, మీరు గత జన్మలో ఎలా జీవించారో నాకు తెలుసు. మీకు తీరని కోరికలేమైనా ఉంటే చెప్పండి, నేను మీ తదుపరి జన్మలో వాటిని నెరవేర్చుతాను అని చెప్పాడు. ఇదంతా వినగానే మొదటి రైతు ముందుకొచ్చి కనీసం మర్యాద కూడా లేకుండా కోపంగా ఇలా అన్నాడు. ఓ దేవుడా, మీరు నాకు చాలా కష్టమైన జీవితాన్ని ఇచ్చారు. నేను ప్రతిరోజు ఎద్దులా పనిచేసేవాణ్ణి. సంపాదించేది తినటానికి కూడా సరిపోయేది కాదు. ఒక్కోసారి మంచి బట్టలు కూడా వేసుకోలేదు. మంచి జీవితం గడపలేదు. నాకెప్పుడూ ఖాళీ చేతులే ఉండేవి. నేను జంతువులాంటి జీవితాన్ని గడిపాను అని అన్నాడు. దేవుడు ఆసక్తిగా ఆ రైతు బాధను విని, మరి ఇప్పుడు నీకు తదుపరి జన్మలో ఏం కావాలో చెప్పు అన్నాడు. అప్పుడు ఆ రైతు వెంటనే, దేవుడా, నేను ఎవరికీ ఏం ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఉండాలి. నేనెప్పుడూ తీసుకునే జీవితం కావాలి అని కోరాడు. దేవుడు చిరునవ్వుతో అంగీకరించాడు. సరే, నీ కోరిక నెరవేర్చుతాను, నీకు ఆ జీవితం ఇస్తాను, ఇక వెళ్ళు అని ప్రేమతో చెప్పాడు. ఆ తర్వాత దేవుడు రెండవ రైతు వైపు చూశాడు. అతడిని కూడా నీ గత జీవితంలో ఏమైనా తీరని కోరికలున్నాయా అని అడిగాడు. ఆ రెండవ రైతు చేతులు జోడించి, స్వామి, మీరు నాకు అన్నీ ఇచ్చారు, దానికి నేను చాలా కృతజ్ఞుణ్ణి. నాకు సంతోషకరమైన కుటుంబం, వ్యవసాయం చేసుకునే భూమి ఇచ్చారు. ఎంతో కష్టపడి పనిచేశాను. ఆ సంపాదనతో నా కుటుంబాన్ని సుఖంగా పోషించగలిగాను. మీరిచ్చిన ప్రతి దానికి చాలా కృతజ్ఞతలు. అయితే ఒక విషయంలో మాత్రం బాధపడుతున్నాను. చాలాసార్లు ఆకలితో ఉన్నవాళ్లు నా ఇంటి వద్దకు వచ్చేవాళ్ళు. వాళ్లకు నేను నీళ్లు మాత్రమే ఇవ్వగలిగాను, కానీ తినటానికి ఏం ఇవ్వలేకపోయాను. వాళ్ళు ఆకలితో వెనక్కి వెళ్ళిపోయేవారు. ఆ బాధ ఇంకా నా హృదయంలో అలాగే ఉంది అని చెప్పాడు. దేవుడు ప్రేమతో నవ్వుతూ, మరి ఇప్పుడు నీకు తదుపరి జన్మలో ఏం కావాలో చెప్పు అని అడిగాడు. స్వామి, నా ఇంటి వద్దకు వచ్చే ఏ వ్యక్తి కూడా ఆకలితో వెనక్కి వెళ్ళకూడదు. నేను అందరికీ సహాయపడగలిగే స్థాయిలో ఉండాలి. అప్పుడు దేవుడు సంతోషంగా, సరే, నీ కోరిక నెరవేర్చుతాను, ఇక వెళ్ళు అని చెప్పాడు. తదుపరి జన్మలో ఇద్దరూ అదే గ్రామంలో మళ్లీ పుట్టారు. అయితే వారి భవిష్యత్తులో మొదటి రైతు నేను అందరి చేత తీసుకోవాలి, ఇవ్వకూడదు అన్నాడు. అతడు ఆ గ్రామంలోని ఓ పెద్ద భిక్షగాడిగా మారాడు. అతనికి ఏం చేయాల్సిన అవసరం లేదు, కేవలం అందరి దగ్గర తీసుకుంటూనే ఉండేవాడు. అతని కోరిక నెరవేరింది. ఇక రెండవ రైతు నేను అందరికీ ఇవ్వాలి, సహాయపడాలి అన్నాడు. అతడు గ్రామంలోని అత్యంత ధనవంతుడిగా మారాడు. అతడి ఇంటి వద్దకు వచ్చిన ఎవరూ కూడా ఖాళీ చేతులతో వెనక్కి వెళ్లలేదు. అతడు అందరి ఆకలి తీరుస్తూ సహాయం చేస్తూ జీవించేవాడు. ఈ కథలో ప్రతి విషయానికి రెండు వైపులుంటాయి. ఒకటి పాజిటివ్ వైపు, ఇంకొకటి నెగిటివ్ వైపు. మన మనసు ఎలా ఆలోచిస్తుందో దాని మీద మన జీవితం ఆధారపడుతుంది. మొదటి రైతు తన లోటుపాట్లను మాత్రమే చూశాడు. కానీ రెండవ రైతు తనకున్న వాటిని గుర్తించి దాన్ని పంచుకోవాలనుకున్నాడు. మనకు ఎంత పెద్ద సమస్య వచ్చినా దాన్ని మనం పాజిటివ్ దృష్టితో చూస్తే దాన్ని తేలిగ్గా పరిష్కరించుకోవచ్చు. ఇవ్వాలనుకోవడం ఒక గొప్ప గుణం. తీసుకోవటం మాత్రమే కోరుకుంటే మన జీవితం పతనమవుతుంది. ఏంటి, నిజం కాదా? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.